హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ప్రకారం చంద్రుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా మంచి శుభగ్రహంగా పరిగణిస్తారు పండితులు. చంద్రుడు రాశి సంచారం చేసిన ప్రతి సమయంలోనూ ఆయా రాశుల వారికి అన్ని శుభ పరిణామాలు జరుగుతాయి. ఈ నెల పంతొమ్మిదవ తేదీన చంద్రుడు మేషరాశిలోకి ప్రవేశించాడు. దీనివల్ల వృద్ధి యోగం ఏర్పడింది. ఇది చాలా శక్తివంతమైన యోగం. ఈ యోగంతో ఏ ఏ రాశులు లాభపడుతున్నాయి, ఏ ఏ రాశులు బాగా కలిసి రాబోతుందనే విషయాలను తెలుసుకుందాం. సింహరాశి వృద్ధి యోగంతో వీరికి అదృష్టం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం తోడుండడం వల్ల అన్ని పనులు విజయం సాధిస్తారు. సమస్యలను సానుకూలంగా పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల వల్ల అదృష్టం కలిసి వచ్చి ఆదాయం పెరుగుతుంది. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ధనస్సు రాశి వీరికి కెరీర్ పరంగా వస్తున్న అడ్డంకులన్నీ ఈ సమయంలోనే తొలగిపోతాయి. జీవితం సంతోషభరితంగా మారుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. దాంపత్య జీవితంలో వస్తున్న సమస్యలన్నీ పరిష్కారమై జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. విద్యార్థులు ఈ సమయంలో విజయాలను అలవోకగా సాధిస్తారు. మేషరాశి అదృష్టం తోడుంటుంది. ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. జీవితంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఆదాయాన్ని ఆర్జిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల అనేక ఒత్తిళ్లను జయిస్తారు. ఉద్యోగులతో పాటు వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.